వ్రతం ముందు రోజండి ఇలా పువ్వులన్నీ దండలకు వచ్చి ఇలా డెకరేషన్ చేసామండి. చాలా అయితే చాలా టైం పట్టిందండి ఇవన్నీ దండలకు వచ్చటానికి. నేనైతే ముందుగా వెళ్ళలేదండి, మా చెల్లి, వదిన, అన్నయ్య, అమ్మ కలిసే గుచ్చారండి. చాలా టైం తీసుకున్నారు.
ఫేస్ టర్నింగ్ ఇవ్వండి, కష్టపడుతున్నారు కదా.
మేము ఒక పక్కన డెకరేషన్ కోసం రెడీ చేస్తుంటే వీళ్ళు చూడండి గోల ఏంటో.
ఆడుకుంటారు, ఇచ్చేయచ్చు కదా, ఇచ్చి అది చూస్తుందా ఇప్పుడు ఉంది అది ఇచ్చాడు.
మార్నింగే లేచి ఇదంతా చేసామండి. ఓన్లీ వెనక డోర్ కర్టన్ దగ్గర మాత్రమే చేసాం. మార్నింగ్ ఇవన్నీ అరటి చెట్లు పెట్టి ఇసుక వేసి ఇవన్నీ చేసామండి. అలాగే ఒక పక్కన ప్రసాదం కోసం జీడిపప్పు, యాలకులు ఇవన్నీ రెడీ వేపామండి. అలాగే గోధుమ నూక కూడా వేపుతున్నామండి. చూడండి పూజ కోసం ఎంత చక్కగా రెడీ చేసామో. ఇవన్నీ పంతులు గారు వచ్చి ఆ మండపం దగ్గర రెడీ చేశారండి. ఒక పక్కన మాకు ప్రసాదం ఎలా చేయాలో కూడా పంతులు గారే చెప్తున్నారండి.
ఇసురుకున్నాను. ఏమైనా పర్లేదు, తెచ్చావా?
లాస్ట్ అమ్మా.
పెరటి చెరకు ముక్కలు అనమాట ఇవి.
స్వరపరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ శుభకృతనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే దశమి తత్కాల ఏకాదశ్యాయాం శుభతిథౌ వాసరః స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే యావంగల విశేష విశిష్టాయాం శుభాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయః భగవతః వరసభగోత్రోద్భవస్య సిద్ధి బుద్ధి సమేత సిద్ధలక్ష్మణ సమేత శ్రీ మహాగణాధిపతి దేవతాముద్దిశ్య శ్రీ మహాగణాధిపతి దేవతా ప్రీత్యర్థం అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా శ్రీమాన్ గోత్రః నామధేయః శ్రీమాన్ గోత్రః ముడుకుల గోత్రార్భవస్య నారాయణ రాజనామధేయస్య సహ కుటుంబానాం ముడుకుల గోత్రార్భవస్య ధర్మపత్ని సౌభాగ్యవతి ఉషారాణి నమదేస్య సహ కుటుంబానాం మృకులగోత్రార్భవస్య వాసుదేవరాజ నామధేయస్య సహ కుటుంబానాం మృకులగోత్రార్భవస్య నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
మనీషా మనీషా
మేఖలా విద్రువంతధ.
మఖా నక్షత్రం సాంగం సాయుధం సవాహనం మఖా నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
భాగ్యం పూర్వా ఫల్గునీ చ భగాగ్యం భగసంగికం.
పూర్వఫల్గుని నక్షత్రం సాంగం సాయుధం సవాహనం పూర్వఫల్గుని నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
అర్యమర్యమణం దేవార్యమణం చాద్రం తదా.
ఉత్తర ఫల్గుని నక్షత్రం సాంగం సాయుధం సవాహనం ఉత్తర ఫల్గుని నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
సవిద్ర సావిద్రార్ఘ సూర్యోదివాకరः.
నక్షత్రం సాంగం సాయుధం సవాహనం హస్తా నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
తస్యాద్వాషదేవద్యం ద్వాగ్రింద్ర సర్వర్ధకం.
చిత్తా నక్షత్రం సాంగం సాయుధం సవాహనం చిత్తా నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
స్వాతీతమేరణావాయ భవనస్యానిలామరుత.
స్వాతి నక్షత్రం సాంగం సాయుధం సవాహనం స్వాతి నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
విశాఖం సోర్పమైంద్రాగ్నేయ విదేవజ్యం విశాఖభం.
నక్షత్రం సాంగం సాయుధం సవాహనం విశాఖ నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
మైత్రమనురాధానురాధసంజికం.
అనురాధ నక్షత్రం సాంగం సాయుధం సవాహనం అనురాధ నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
జ్యేష్ఠేంద్ర పురుహూతసింద్ర శతమఘసదా.
జ్యేష్ఠ నక్షత్రం సాంగం సాయుధం సవాహనం జ్యేష్ఠ నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
మూలం నిశాచరం ప్రాజ్ఞం ఆసురం నిరుతం తరానగ్రంతరం గోళమో నాగ్జరం పిశురాజనం.
మూలా నక్షత్రం సాంగం సాయుధం సవాహనం మూలా నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
పూర్వాషాఢాచలం తోయములకం చాపయావచ.
పూర్వాషాఢ నక్షత్రం సాంగం సాయుధం సవాహనం పూర్వాషాఢ నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
ఉత్తరాషాఢ విశ్వాజాభిజద్వ ప్రకాశకం.
ఉత్తరాషాఢ నక్షత్రం సాంగం సాయుధం సవాహనం ఉత్తరాషాఢ నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
శ్రవణం వైష్ణవ శ్రీ శ్రీకాంత మరుచిత్తరైః.
శ్రవణ నక్షత్రం సాంగం సాయుధం సవాహనం శ్రవణ నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
ద్రవిడాని ధనిడ్డాజ వసుర్వాసవయవచ.
ధనిష్ట నక్షత్రం సాంగం సాయుధం సవాహనం ధనిష్ట నక్షత్రమావాహయామి స్థాపయామి పూజయామి.
రాజేతసో జలనిధిః సతతారాజ్యవారుడా.
శతధార నక్షత్రం సాంగం సాయుధం బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
దేవతా ప్రత్యుతి దేవతా శిర సుఖగ్రహం సాంగం సాయుధం సవాహం.
అధిదేవతా ప్రత్యధిదేవతా సేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
దేవతా ప్రత్యుతి దేవతా శిర శనైశ్వరగ్రహం సాంగం సాయుధం సవాహనం.
అధిదేవతా ప్రత్యధిదేవతా సేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
దేవతా
పాదర్మిత్రాయ వర్ణాయ వాయవే బృహస్పతే మఖమాగం మాదాభ్యః.
ఫలనీర్యా ఫలా పుష్పాయాద్య పుష్పిణీ.
బృహస్పతి ప్రచోదయాత్స్థానో
సుప్రీతా సుప్రసన్నా భవతు మండప మధ్య ప్రతిమా డబ్బల పంపి కడిగినవు. సత్యనారాయణ స్వామి నమః. సత్యనారాయణ స్వామి నమః. తాంబూలంలో పైసలు పెట్టండి. నమాజరి సత్యనారాయణ స్వామి నేను పట్టుకోండి. ఆరుగురున్నావు, పెద్ద పళ్ళెం లేదా? చెప్పండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్సవ.
దేవ స్థాపితం.
వాప్తి భవేత్ జన్మని జన్మని అష్టకష్ట నివారణ అర్థం అష్టైశ్వర్య ప్రాప్తి అర్థం అష్టపాని సమర్పయద్వా.
వాప్తి భవే జన్మని జన్మని అష్టకష్ట అర్థం అష్ట ఐశ్వర్య ప్రాప్తి అర్థం సమర్పిత.
8 రకాలైనటువంటి కాలం సుదీర్ఘమైనటువంటి పెద్ద యజ్ఞాన్ని చేస్తూ ఉన్నారు. జ్ఞానం చేత పెద్దవాడు, వయసు చేత పెద్దవాడు, అనుభవం చేత పెద్దవాడు, ధర్మము, శాస్త్రము, పురాణము, ఇతిహాసములు తెలిసినటువంటి సూత పౌరాణికుండనేటువంటి ఆయన యొక్క ఆధ్వర్యంలో యజ్ఞం నిర్విరామంగా జరుగుతోంది. అనేక ప్రాంతాల నుండి ఋషీశ్వరులు, మునీశ్వరులు, యోగి పుంగవులు, బ్రాహ్మలు, సాధులు, సన్యాసులు, సంతులు ఆ యజ్ఞంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 80,000 మంది ఉన్నారు. మాట్లాడకుండా నిశ్శబ్దంగా ప్రశాంతంగా పెద్ద ఆయన చెబుతున్నటువంటి కార్యక్రమాలన్నీ వింటూ ఉన్నారు. సూత పౌరాణికుండు ఉదయం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు కూడా యజ్ఞం అయిపోయిన తర్వాత, సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి వాళ్ళందరూ తమకు తెలియనటువంటి విషయాలు పెద్దవాడైనటువంటి ఆయన ద్వారా తెలుసుకుంటూ ఉన్నారు. శౌనకుడు అనేటువంటి మహర్షి లేచి నిలబడి సూత పౌరాణికుడికి అడిగాడు, మహాత్మా, ఇప్పటికే మీరు అనేక రకాలైనటువంటి పూజా కార్యక్రమాల కోసం మీరు చెప్పారు. వచ్చేది కలియుగం కదా. కలియుగంలో మానవుడు ఎన్ని సంవత్సరాలు జీవించి ఉంటాడు? మానవుడు ఆయు ప్రమాణం ఎంత ఉంటుంది? ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలనేటువంటి కోరిక కలిగినటువంటి వాడినే ఉన్నాను, చెప్పండి అని అడిగాడు. నాయనా, చాలా మంచి ప్రశ్న వేశావు. మరి నీకంటే ముందుకుండా నారదుడు శ్రీ నారాయణమూర్తికి అడిగాడు. వాళ్ళిద్దరూ ఏ విధంగా మాట్లాడుకున్నారో నేను చెప్తాను వినండి అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క సృష్టి క్రమంలో బ్రహ్మగారు 14 లోకాలు నిర్మాణం చేశారు. భూలోకం, భౌర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం అనేటువంటి 7 లోకాలు ఉన్నాయి. అదే మాదిరిగా అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ, నాగలోకంతో కూడినటువంటి 7 లోకాలు ఉన్నాయి. 14 లోకాలు కూడా నారద మహర్షి ప్రతిరోజు తెల్లవారు ప్రారంభించి సాయంకాలానికి అన్ని లోకాలకు వెళ్ళి ఆయా లోకాల్లో జరిగేటువంటి విషయాలన్నీ కూడా సాయంకాలానికి వచ్చి శ్రీమన్నారాయణమూర్తికి చెప్తూ ఉంటాడు. అలాంటి నారదుడు ఆ రోజు అన్ని లోకాలకు వెళ్ళాడు. 13 లోకాల్లో దేవ, దానవ, కిన్నెర, కింపురుష, సాధ్య, యక్ష, గరుడ, పన్నగాది లోకముల్లో ఉండే వాళ్ళందరూ సుఖముగా ఆనందంగా ఉన్నారు. చిట్ట చివరిదైనటువంటి మన భూలోకానికి బయలుదేరి వచ్చాడు నారదుడు. భూలోకంలో మానవులందరూ అనేక రకాలైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు. ఏమిటా బాధలు? తినడానికి తిండి లేక కొంతమంది, ఉండడానికి ఇల్లు లేక కొంతమంది, అన్నమో రామచంద్రాని కొంతమంది, ధనం కలిగినటువంటి వారి డబ్బుని ఎలా భద్రపరుచుకోవాలని అశాంతితో కొంతమంది, డబ్బు లేనటువంటి వారు సంపాదనే ధ్యేయంగా పాపమా పుణ్యమా అని విచక్షణ లేకుండా కొంతమంది, రోగబాధలు, శత్రుబాధలు, రుణబాధలు, ప్రజాబాధలు, ఆర్థిక బాధలు, అనేక రకాలైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు.
చూశాడు నారదుడు, అరేరే వీళ్ళు ఇన్ని రకాలైనటువంటి బాధలు పడుతున్నారే, ఈ వీళ్ళ బాధలన్నీ పోవడానికి ఏదైనా ఒక మార్గం ఆలోచన చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన కలిగినటువంటి వాడై సర్వాంతర్యామి శ్రీమన్నారాయణమూర్తి ఒక్కడే కదా అని తిన్నగా బయలుదేరినటువంటి ఆయన నారాయణ నారాయణ అనుకుంటూ విష్ణు లోకానికి వచ్చాడు. వచ్చేసరికి ఎవరున్నారా లోకంలో? శ్రీమన్నారాయణమూర్తి ఉన్నాడు. ఏ విధంగా ఉన్నాడు? సచంక చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీ రుహేక్షణం సహార వక్షతల శోభికం స్తుపం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఓ చేతిలో శంఖం, ఓ చేతిలో చక్రం, ఓ చేతిలో గద. వచ్చినటువంటి వాళ్ళందరికీ నేనున్నానని అభయహస్తం ఇచ్చినటువంటి వరదుడై, వనమాల అనేటువంటి సాలగ్రామాల మాలను ధరించినటువంటి వాడై, నవ్వు రాజిల్లుడు మోమివాడై, చిరుతరహాస మందస్మిత వదనారవిందంతో శ్రీమన్నారాయణమూర్తి మహాలక్ష్మీ స్వరూపుడై ఉన్నాడు. అక్కడ చూశాడు నారదుడు, స్వామికి దండం పెట్టాడు. ఓ నారాయణ, ఓ కేశవ, ఓ ఆర్తత్రాణ పరాయణ, హరి మధ్యాంతరైత, నిర్మల నిర్గుణ నిరంజన నిర్వికల్ప అని అనేక రకాలుగా స్వామికి ప్రార్థన చేశాడు. ప్రార్థన విన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి అన్నాడు, ఏమయ్యా నారద మహర్షి, ఎల్లలోకంలో ఉండే వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు కదా, నీ వచ్చావంటే కారణమైనా ఉంటుంది, లేకపోతే కలహమైనా ఉంటుంది, ఏ పని మీద వచ్చావో చెప్పవయ్యా అని అడిగాడు. వెంటనే నారదుడు అన్నాడు, స్వామి నేను ఎందుకు వచ్చానో నీకు తెలియదా? సర్వాంతర్యామివే, సృష్టికర్త, లయకర్త, విశ్వకర్త, లోకకర్త, మహాకర్తవే అయినప్పటికీ వచ్చేటువంటి పని చెప్పవలసినటువంటి అవసరం నాకు ఉన్నది. అన్ని లోకాలకు నేను వెళ్ళాను. అన్ని లోకముల్లో 13 లోకాల్లో ఉండేవాళ్ళందరూ సుఖమయ జీవితాన్ని పొందుతూ ఉన్నారు. మరి మానవ లోకంలో మానవులందరూ అనేక రకాల బాధలు పడుతున్నారు. వాళ్ళందరూ బాధలు పోవడానికి సరైనటువంటి ఉపాయం చెప్పాలి. నీవేదైనా ఒకటి చెప్తే నేను వాళ్ళందరికీ చెప్తాను. వాళ్ళందరూ సుఖముగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, బాధలన్నీ పోవాలయ్యా అన్నాడు. విన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి అన్నాడు, నారదా నీకు తెలీదా, జంతువునాం నరజన్మ దుర్లభం, యుగములు 4, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృతయుగంలో ధర్మం 4 పాదాలు, త్రేతాయుగంలో 3, ద్వాపరయుగంలో 2, కలియుగంలో 1 పాదం ధర్మం ఉంటుంది, 3 పాదాలు తాండవం ఆడుతూ ఉంటుంది అధర్మం. చెడు కర్మకు ప్రోత్సాహం ఉంటుంది, చెడు మార్గంలో ప్రయాణం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, చెడు ఆలోచనలు, చెడు ఖర్చులు. అయితే వాడు మానవుడిగా పుట్టిన తర్వాత మానవుడిగా పుట్టినటువంటి వాడితో పాటు కలియుగంలో 84,000 కోట్ల జీవరాశులున్నాయి.
84,000 కోట్ల జీవరాశులు 4 రకాలు. అండజములు గుడ్డు ద్వారా, పిండజములు జంతువు ద్వారా, అలాగే రోమజములు గాలిలో ఉండేవి కొన్ని, స్వేదజములు నీటి జములు భూమిలో ఉండేవి కొన్ని. ఇవి 4 రకాలైనటువంటి జంతువులు, 2 రకాలైనటువంటి జంతువులు. ఇవన్నీ కలిపితే 84,000 కోట్ల జీవరాశులు అనేటువంటి ఉన్నాయి. ఈ 84,000 కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ అత్యంత ఉత్కృష్టమైనది. కొంచెమైనా వాడు పుణ్యం చేసుకునే మానవుడిగా పుడతాడు. వాడు మానవుడిగా పుట్టిన తర్వాత మంచి కర్మను ఆచరించాలి, మంచి మార్గంలో ప్రయాణం చేయాలి, మంచిని ప్రోత్సహించాలి. మంచి కర్మ చేయడానికి మనం ప్రాణం ఒప్పదు. ఆలోచన వస్తేనే ఎందుకు దానికి ఎందుకు ఎంత ఖర్చు, దీనికి ఎందుకు ఎంత ఖర్చు, దానికి ఎందుకు అనవసరంగా ఖర్చు చేయడం అనేటువంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. కలియుగంలో మనం ఎంత సంపాదించినా మూడే దగ్గర డబ్బు ఉంటుంది. ఒకటి విద్యాలయాలు. చైతన్య నారాయణ కాలేజీలో మనకి సీటు కావాలంటే వాడు ఎంతటికి తంతిస్తాం, కాబట్టి విద్యాలయంలో డబ్బు ఉంటుంది. 2 దేవాలయాలు. ఇన్కమ్ ట్యాక్స్ నీకు పడకుండా ఉండాలంటే తిరుపతి ఉండిలో రాత్రికి రాత్రి 2 కోట్లు పడేస్తాడు వాడు. గోత్రము ఉండదు, పేరు ఉండదు. ఆ డబ్బు ఆ దేవుడికి వేయకపోతే వీటిని తీసుకువెళ్ళిపోతారు కారాగారానికి. కాబట్టి వాడు పేరు లేకుండానే 2 కోట్లు వేసేస్తాడు. రెండోది దేవాలయాలు. మూడోది ఏంటి, పిల్లలకి ఖర్చు పెట్టకపోతే, దేవుడికి నువ్వు ఇవ్వకపోతే మూడో దగ్గర ఎక్కడెవడికి ఇచ్చేయాలి, హాస్పిటల్కి ఇచ్చేయాలి.
ఆసుపత్రి.
బైపాస్ సర్జరీ అంటాడు వాడు. అందరికీ బాగా అనుభవం ఉంది కాబట్టి బైపాస్ సర్జరీ అంటారు. చిన్న పిసురు గుండెల్లో నొప్పి, బుడుమూరు అన్నాదీరా దగ్గరికి వెళ్తే 12 లక్షల ప్యాకేజీ. సంతకం పెట్టమంటాడు భార్యకి. దేనికా సంతకం? నా పూచీ లేదు, 12 లక్షలు ఖర్చు పెట్టు, ప్రయత్నం చేస్తాను, భగవంతుడిని దండం పెట్టుకో ఎందుకైనా మంచిదని.
నమ్మకం లేదు. ఆ!
అలాంటి బాధలు మనకు అక్కర్లేదు. నీ 80 రూపాయల సంపాదనలో 80 పైసలు భగవంతుడి కింద, కుటుంబానికి 80 పైసలు ఖర్చు పెట్టు, 10 పైసలు దేవుడి కింద ఖర్చు పెట్టు, 10 పైసలు దాన ధర్మాలు ఖర్చు పెట్టు. ఏ హాస్పిటల్ మెట్లు నువ్వు ఎక్కర్లేదు. ఖచ్చితంగా కలియుగంలో ఈ మూడే స్థానాల్లో ధనం ఉంటుంది. కావాలంటే మీరు ఆలోచన చేయండి. కాబట్టి కలియుగంలో పాపకర్మకు ఆలోచన మనం పూజ చేస్తుంటాం. యుగంలో కూడా అప్పుడు కూడా శత్రువులు ఉండేవారు. రామాయణ కాలంలో రాక్షసులు ఉండేవారు. భారతం కాలంలో రాక్షస రూపంలో మనుషులు ఉండేటువంటి వారు. మరి కలియుగంలో కూడా శత్రువులు ఉన్నారు. ఎవరి శత్రువులు? మన జోబులోనే ఉంటాయి, మన చేతిలోనే ఉంటాయి. దాని పేరే చరవాణి. చరవంటే చెయ్య, వాణి అంటే ఫోను. చేతిలో ఉండేటువంటి ఫోను ఎన్ని అబద్ధాలు ఆడిస్తుందో తెలియదు. ఇక్కడే ఉంటాం, దేవాదిలో ఉన్నా ఉంటుంది, దేవాదిలో ఉంటాం, వైజాగ్లో ఉన్నా ఉంటుంది, ఇదిగో వచ్చేస్తున్నాను, ఇదిగో బయలుదేరిపోయాను, అబద్ధాలు అన్నిటువంటివి అది మన చేత ఆడిస్తుంది. అది రాక్షస రూపంలో మన పక్కనే ఉంటుంది, మంచిని చెయ్యనివ్వదు. ఎవడో ఎక్కడో ఉంటాడు, ఫోన్ చేస్తాడు. నువ్వు కష్టపడి సంపాదించి డబ్బు ఖర్చు పెట్టి పూజ చేస్తావు, చుట్టాలకి పిలుస్తావు, ప్రసారం చేస్తావు, ఉపవాసం ఉంటావు, కార్తీకం అంటావు, ఏకాదశి అంటావు, జన్మదినం అంటావు, ఫలితం రావాలంటావు. వాడు ఫోన్ చేసేసరికి వాడు ఎలాంటి వాడో తెలియదు. వాడితో నువ్వు మాట్లాడేసరికి 10% వాడికి వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని మనం దూరంగా పెట్టుకోవాలి. 4 ఫోన్లు వస్తే నువ్వు చేసిన సత్యనావ్రతం నలుగురికి వెళ్ళిపోతుంది. అంటే ఏం చేయాలి? ఫోన్ సైలెంట్లో పెట్టాలి ఖచ్చితంగా. రాక్షసులే ఫోన్ రూపంలో ఉంటారు. అత్యవసరమైంది దానికి మనం ఏం చేయలేం. అత్యవసరమైనప్పుడు ఈ గంటలో అత్యవసరమైనటువంటి రెవెన్యూ మినిస్టర్లో లేదా ఆర్థిక మినిస్టర్లో, క్యాబినెట్ మినిస్టర్లు ఎవరం కాదు, లేదా ఎంబీబీఎస్ పీజీలు చేసిన డాక్టర్లు ఎవరూ లేరు. ఒక అరగంట ఫోన్ ఆపినందువల్ల ఏ రకమైన ఇబ్బంది లేదు. నీకు ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? ఫోన్ ఆపినప్పుడే వస్తుంది. దానికి సైలెంట్లో పెడతాం, ఏరోప్లేన్ మోడ్లో పెడతాం, స్విచ్ కట్టేసి పడుకుంటాం. అంటే మనకి ప్రశాంతత కావాలంటే దానికి ఎన్ని రకాలు చేయాలి అన్ని చేస్తున్నాం. మరి భగవంతుడి దగ్గర చేయవా? మరి అది ఎందుకు వాగుతుంటుంది? మరి నువ్వు పడుకోవాలంటే, నీకు నిద్ర కావాలంటే, ప్రశాంతత కావాలంటే సైలెంట్లో పెడతావే, దేవుడి దగ్గర ఎందుకు పెట్టావు? కాబట్టి ఖచ్చితంగా నువ్వు ప్రశాంతంగా ఉన్న రోజే చెయ్యి సత్యనారాయణ వ్రతం. ఏకాదశి నాడు కార్తీకము, మాఘమాసం లేదా అదా ఇది ఏమి లేకుండా నాకు చెప్పింది సంవత్సరం క్రితం ఉషారాణి పుట్టినరోజు 19వ తారీఖు బాబు, నవంబర్ 19 మీరు రాసుకోండి అని. సంవత్సరం క్రితం ఏకాదశి చూడలేదు, పౌర్ణమి చూడలేదు, అమావాస్య చూడలేదు, కార్తీకం చూడలేదు. దైవికంగా 7:30 తర్వాత ఏకాదశి వచ్చింది. మనం అన్నీ ప్లాన్ చేసుకుంటే ఏమి జరగవు. భగవంతుడి పట్ల మనం దృష్టి పెడితే ఆయన అన్నీ సమకూరుస్తాడు. పిల్ల జన్మదినం కేకులు కట్ చేయడం, దీపాలు ఆపడం, లేదా బిర్యానీ పార్టీలు, తందూరు పార్టీల కంటే సత్యనారాయణ వ్రతం చాలా మంచి ఆలోచన, మంచి నిర్ణయం. ట్రెండ్ కూడా మారింది. రుద్రాభిషేకాలు చేస్తున్నారు, సుబ్రహ్మణ్య స్వామి కోవులకు వస్తున్నారు, అక్కడ శనగల ప్రసాదం పంచుతున్నారు, జన్మదినోత్సవం అన్నాడు. అలాగే సత్యనారాయణ వ్రతం ఇది ఒక కొత్త సంస్కృతి. కాబట్టి ఆ చేయడం వల్ల ఏం జరుగుతుంది? పుట్టినటువంటి బిడ్డకు కానీ, పుట్టినటువంటి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఆయుష్ పెరుగుతుంది మంచి కార్యక్రమం చేయడం వల్ల. కాబట్టి అలాంటి ఆ శత్రువుల దగ్గర లేకుండా వచ్చేటువంటి వాళ్ళు వస్తారు. 300 మందికి భోజనాలు పిలిచేయడం, అలా రసనా ప్యాకెట్లు అక్కడ ఉన్నాయి, వచ్చిన వారికి బొట్టు పెట్టు, అమ్మ బాగున్నావా, పిన్ని బాగున్నావా, చిన్నాన్న బాగున్నావా, ఆటో మీద వచ్చావా, బండి మీద వచ్చావా. నువ్వు పూజ దగ్గర కూర్చుంటే వీళ్ళందరికీ నువ్వు పలకరించుకొని కూర్చుంటే నీకు శ్రద్ధ ఎక్కడ కలుగుతుంది? భక్తి ఎలా కలుగుతుంది? శ్రద్ధ కావాలి, భక్తి కావాలి, విశ్వాసం కావాలి. బాబు 16 వ్రతాలు చేశాను బాబు, నాకు దేవుడు కరుణించలేదు. నీకు ఎలా కరుణిస్తాడు? నీకు దేవుడి మీద దృష్టి లేకపోతే ఎన్ని వ్రతాలు చేసినా దారాలన్నీ పోతాయా పోతాయని చెప్పడానికి అవకాశం లేదు. వాడు చేసిన పాపం ఏదైతే వాడు అనుభవించక తప్పదు. అయినప్పటికీ శాంతి కలుగుతుంది, వచ్చినటువంటి కష్టాన్ని తట్టుకునేటువంటి నేర్పరితనం కలుగుతుంది, బుద్ధి కుశలత పెరుగుతుంది అనేటువంటి మాట ఎవరెవరితో చెప్పారు? నారద మహర్షి. నారద మహర్షితో శ్రీమన్నారాయణుడు చెప్పాడు, సత్యనారాయణ వ్రతం చేస్తే మంచి జరుగుతుంది అని.
శ్రీమన్నారాయణ.
కొంచెం అక్షతలు దేవుడి మీద.
ఏదో గిన్నె నీళ్ళకి కంట్రోల్ ఇచ్చే.
బాబు
దేవుడు.
చేయమా?
ఏమిరా అల్లరి పెడుతున్నావు? సత్యనారాయణ స్వామి వారి వ్రతం ప్రారంభమైంది.
బాబు బాబు
మాట్లాడుకున్న వాళ్ళు మాట్లాడండి. సత్యనారాయణ వ్రతం రెండో అధ్యాయం ప్రారంభం.
చిన్న కుర్చీ ఉంటుంది అంగట చిన్న కుర్చీ.
సత్యనారాయణ స్వామి వారి వ్రతం చెబితే మంచి జరుగుతుంది అనేటువంటి మాట నారద మహర్షితో శ్రీమన్నారాయణుడు చెప్పాడు. నారదుడు అప్పుడు అడిగాడు, స్వామి సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, దీనికి కావాల్సిన సామాన్లు ఏమిటి, ఏ ఏ సందర్భాల్లో చేయాలి, ఏ ఏ జాతుల వారు చేయాలి మొదలైన విషయాలన్నీ చెప్పండి అని అడిగాడు. సత్యనారాయణ స్వామి వారి వ్రతం కార్తీకేవా మార్గశీర్షేవా మాఘే వైశాఖే తదా ఏకాదశ్యాం పౌర్ణిమాస్యాం రవిచంద్రమణేపివా. ప్రతి నెలకి 2 ఏకాదశులు, ఒక పౌర్ణిమ, ఒక సంక్రాంతి, ఒక శివరాత్రి వస్తాయి. అంతేకాకుండా పిల్లలు పుట్టిన 11 రోజుల అనంతరం కూడా బారసాల నామకరణ మహోత్సవం నాడు అన్నప్రాసన ఉందో అక్షరాభ్యాసం ఉందో చెవులు కుట్టించినప్పుడు ఓడిగైనటువంటి 16 రోజుల్లో, పెళ్ళైన 16 రోజుల్లో నూతన గృహప్రవేశ కాలంలో సత్యనారాయణ స్వామివారి వ్రతం చేయాలి. అంతేకాదు భార్యాభర్తలు రేపు సత్యనారాయణ వ్రతం చేస్తామని మనసులో అనుకుంటే చేసేయమన్నాడు, వాయిదా వేయకుండా. ఎం చింతైతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చితం. ఆయా సందర్భాల్లో సత్యనారాయణ వ్రతం చేయాలని చెప్పాడు. అయితే వ్రతం చేయడానికి తగినటువంటి సంభారములు ఏమిటి? వ్రతం చేయవాడు తెల్లవారుజామునే లేవాలి, స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఆస్తి అంతస్తు డబ్బు ఎన్ని ఉన్నా అనుగ్రహం లేకపోతే చేయడానికి వీలు పడదు. ఏదో ఒక రకమైనటువంటి కార్యక్రమాలు ఆటంకాలు వస్తూ ఉంటాయి. అందుకు తెల్లవారులేదు స్వామి, నా చేత నీ వ్రతం చేయించుకోవాయా అని మనస్ఫూర్తిగా దండం పెట్టాలి. ఈశాన్య ప్రాంతంలో పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి దాని మీద స్వామివారి చిత్రపటాన్ని ఉంచాలి. ఆ ఫోటోకి పువ్వుల చేత అలాగే తులసి మాలల చేత అలంకారం చేయాలి. ఎదురుగుండా అంచుతో కూడినటువంటి బట్టను పరవాలి. దాని మీద బియ్యాన్ని రాశిగా పోయాలి. మధ్యస్థంలో బంగారంతోనైనా వెండితోనైనా రాగితోనైనా ఇత్తడితోనైనా, కొనడానికి డబ్బులు లేకపోతే పేదవాడైతే మట్టితోనైనా ఓ కలశను ఉంచాలి. అది స్వామివారి యొక్క కలశను ప్రతిష్ఠ చేసి ఇరువైపులా 2 కొబ్బరికాయలను ఉంచాలి. దాని మీద చీరాచాపు రవికెల పట్టా పెట్టాలి. దాని మీద గులివిందెత్తు బంగారంతో తయారైనటువంటి నికార్సైన బంగారు ప్రతిమను పెట్టాలి. దానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అభిషేకం చేయాలి. చేసినటువంటి తదుపరి స్వామివారి ప్రీతి కొరకు కూడా దాని మీద పుష్పమాలాలంకృతం చేయాలి. స్వామివారికి ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. అనంతరం స్వామివారి దగ్గర 14 ద్వారాలు ఉంటాయి. స్వామివారి దగ్గర కొంతమంది పరివారము అంటారు. ఈ పరివారం అందరికీ కూడా మనం పిలవాలి. వాళ్ళు ఎలా పిలిస్తే వస్తారు? తమలపాకు, పాకు చెక్క, పసుపు కొమ్ము, చిల్లర పైసా. 364 చాలా ప్రాంతాల్లో 60 మందినే పిలుస్తారు. మనకి మొదటి నుంచి కూడా 364 మందిని పిలవడం అలవాటు. ఈ 364 మంది స్వామివారి దగ్గర అంగరక్షకులు, పరివారం అంటారు. ఒక పెద్ద ఆయన దగ్గరికి మనం వెళ్ళాలంటే వెంటనే మనకి దొరుకుతుందా దర్శనం? దొరకదు. కూర్చో, అక్షతలు ఇవిడికి ఇవ్వండి.
కాబట్టి స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అని ఉంటే 14 ద్వారాలు దాటాలి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు, 27 ఇవి 27 నక్షత్రాలు, 60 సంవత్సరాలు. వీళ్ళందరి పేర్లు పెట్టి తమలపాకు పోకు చెక్క పెట్టి వాళ్ళందరినీ ఆవాహన చేయాలి. సాధారణంగా మంత్రి గారి దగ్గరికి వెళ్ళాలంటే మనకు దర్శనం అవుతుందా? ముందుకుంటా ప్రోటోకాల్ ఆఫీసర్కి కలవాలి, అదైన తర్వాత అంగరక్షకుడు, అదైన తర్వాత పర్సనల్ డిపార్ట్మెంట్, అదైన తర్వాత పిఏ మురళి, అదైన తర్వాత డ్రైవర్ రాంబాబు, అదైన తర్వాత అమ్మగారు అనుగ్రహం. అప్పుడు ఆయన మనం వచ్చామని తెలిస్తే ఆయన మనల్ని కలవాలి అనుకుంటే కలుస్తాడు. అంటే మన చేత ఎన్నుకోబడినటువంటి ఒక నాయకుడికి అంతమంది డిపార్ట్మెంట్ ఉండేటప్పుడు స్వామికి 364 మంది ఉంటారు. వాళ్ళని మనం ప్రసన్నం చేసుకోవాలి. స్వామి చూస్తాడు, అరే నా పరివార జనం ఎక్కడికి వెళ్ళారు, అంగరక్షకులు లేరు, పువ్వులు కుట్టేవాళ్ళు లేరు, వాయించేటువంటి వాళ్ళు లేరు, స్వామికి చామరాలు వేయించేటువంటి వారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, సత్యనారాయణ స్వామి వారి.